అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా పెద్ద అలర్ట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెల అంటే సెప్టెంబర్ 1వ తారీఖు నుండి కూడా ఈ యొక్క పాత రేషన్ కార్డులు ఆలోపు ఈ పాత రేషన్ కార్డులను రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే తీసుకొస్తారు. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ పత్రాలతో వెంటనే కూడా ఇక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఏవైతే పాత రేషన్ కార్డులో జగన్ గారి బొమ్మ ఉందో ఆ రేషన్ కార్డులన్నీ కూడా తీసేసి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు వాటి స్థానంలో. ఇక దానికి మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు వచ్చే నెల రేషన్ పంపిణీలో ఇప్పటి వరకు గత అంటే ఈ నెల వరకు కూడా మనకు ఎటువంటి సరుకులు అనేది పంపిణీ చేయలేదు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ దుకాణాల్లో. ఇక ఈసారి నుంచి కూడా కొత్తగా 9 రకాల సరుకులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసి ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు అంటే గతంలో కూడా మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన రేషన్ కార్డులు అయితే జారీ చేశారండి. ఇక ఆ రేషన్ కార్డులు కాదండి, మనకు కొత్తగా గత ప్రభుత్వం రైస్ కార్డులు తీసుకొచ్చింది. రేషన్ కార్డులు ఇవ్వకుండా మనకు రైస్ కార్డు అనేది తీసుకొచ్చింది. ఈ యొక్క రైస్ కార్డులో జగన్ గారి బొమ్మ ఉంది, అలాగే ఆ వైసీపీ పార్టీ యొక్క రంగులు ఉన్నాయని ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఏదైతే జగన్ గారి బొమ్మ పార్టీ రంగులు ఉన్నటువంటి ఆ రైస్ కార్డులను తీసేసి అంటే రద్దు చేసి వాటిని రద్దు చేసేసి పూర్తిగా వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను తీసుకురావడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించింది. ఇక ఈ నెలలో అయితే మనకు రేషన్ పంపిణీ అయితే ముగిసిపోయింది. ఇక వచ్చే నెల సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో ఈ యొక్క రైస్ కార్డులు ఏవైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఉన్నాయో వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక చాలామంది ఈ కార్డులకు మనం ఏమైనా మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెబుతున్నారు. ఎటువంటి దరఖాస్తులు అవసరం లేదు. ఆల్రెడీ మీకు కార్డులు ఉన్నాయి కాబట్టి ఆ కార్డులను తీసేసి మీకు వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ప్రింట్ చేసి మీకు కొత్త రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారనమాట. ఇప్పుడు ఏదైతే మీకు రేషన్ కార్డు నెంబర్ ఉందో అదే నెంబర్తో మీకు కొత్త రేషన్ కార్డు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున డిజిటల్ కార్డ్స్ అయితే రాబోతున్నాయండి. రేషన్ కార్డులు గతంలో లాగా పేపర్ మీద ప్రింటెడ్ ఇచ్చేది కాకుండా రేషన్ కార్డు అనేది డిజిటల్ కార్డు మాదిరి మనకు ఒక కార్డు టైప్లో ఇవ్వబోతున్నారు. ఇక దానికి సంబంధించి డిజైన్ కూడా ఇప్పటికే పరిశీలిస్తున్నామని, ఆ డిజైన్ పూర్తయ్యాక మీకు ఆ విధంగా ఈ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక అంతేకాకుండా మనకు చాలా మంది కొత్తగా పెళ్ళైన వారు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక భారీగా కోత పెట్టిందని గత ప్రభుత్వం అటువంటి వారందరికీ కూడా అనేక ఇబ్బందులు పెట్టి అనేక రూల్స్ అనేది పెట్టి కొత్త రూల్స్ని వాటి స్థానంలో మనకు చాలా మంది రేషన్ కార్డులను అయితే రద్దు చేశారని, ఇక అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా పునరుద్ధరిస్తామని, ఇక వారు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుందనేది కూడా చెప్తాను, ఏ ఏ పత్రాలు కావాలనేది కూడా చెప్తాను. అంతకంటే ముందే మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గత 2 నెలల నుంచి అంటే మనకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనకు ఈ రేషన్ పంపిణీ అయితే చేస్తుంది. జూలై, ఆగస్టు ఈ 2 నెలల్లో కూడా రేషన్ పంపిణీ చేసింది. ఇక ఈ రేషన్ పంపిణీ చేసినా కూడా మనకేంటంటే ఎటువంటి సరుకులు అయితే పంపిణీ చేయలేకపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి ఎటువంటి సరుకులు అయితే పంపిణీ చేయలేదన్నమాట. ఓన్లీ బియ్యం మాత్రమే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలుపుకొని పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద వారికి ఉత్త బియ్యాన్ని మాత్రమే అంటే ఖాళీ బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేస్తుంది. ఇక రేషన్ వాహనాలు కూడా ఉన్నాయి. 2 నెలల పాటు కూడా రేషన్ వాహనాలు కూడా మీకు ఇంటింటికే రేషన్ అనేది అంటే గ్రామానికి రేషన్ అనేది తెచ్చి ఇవ్వడం జరిగిందనమాట. ఇక మన జరిగినటువంటి పౌర సరఫరాల శాఖ సమీక్షలో మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఈ రేషన్ వాహనాల వల్ల కూడా ఎటువంటి ఉపయోగం లేదని, కొన్ని కోట్ల రూపాయలను నష్టపరిచారని, ఇక ట్రయల్ కోసం కూడా ఈ యొక్క రేషన్ వాహనాలకు సంబంధించి కొన్ని కోట్ల రూపాయలను వెచ్చించడం జరిగిందని, ఇది ఒక వృధా పథకమని ఈ యొక్క రేషన్ వాహనాలను రద్దు చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక వచ్చే నెల నుంచి రేషన్ వాహనాలు అయితే ఉండవు, మనకు రేషన్ వాహనం అయితే ఉండదు. అందరూ కూడా నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి మనం రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలని కూడా మన కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే మీకు తప్పకుండా మ్యారేజీ సర్టిఫికెట్ అనేది ఉండాలండి. ఈ యొక్క మ్యారేజీ సర్టిఫికెట్ అనేది మీరు మీ యొక్క రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మీరు యొక్క మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అనేది తెచ్చుకోవచ్చు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా దరఖాస్తు చేసుకుని అప్లై చేసుకుని మీరు తీసుకోండి. ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఉంటేనే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మార్పులు చేర్పులకు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటున్న రేషన్ కార్డులో డిలీట్ ఆప్షన్, యాడింగ్ ఆప్షన్ కూడా వచ్చాయి. ఈ వీటి ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ సెప్టెంబర్ 1 నుంచి కూడా అన్ని కూడా పూర్తవుతాయి. సెప్టెంబర్ 1 నుంచి మీరు కొత్త రేషన్ కార్డులకు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అలాగే గత 2 నెలల నుంచి కూడా ఎటువంటి సరుకులు పంపిణీ చేయనటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా భారీగా రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మనకు రేషన్ దుకాణాల ద్వారా లబ్ధిదారులకు అతి తక్కువ ధరకే 9 రకాల సరుకులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందండి. కందిపప్పు, నూనె, చక్కెర, రాగులు, జొన్నలు, సజ్జలు ఇలా అనేక రకాల సరుకులను పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక వీటితో పాటు కూడా మనకు ఏదైతే మనకు పండుగలప్పుడు కానుకలు కూడా, చంద్రన్న కానుకలు కూడా మనకు పంపిణీ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుందండి. కాబట్టి ఈ విధంగా పాత రేషన్ కార్డులన్నీ కూడా పూర్తిగా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.